గురువారం స్థానిక భీమా నిలయం యందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ వై బాలనాగిరెడ్డి గారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ప్రకారమే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించి మోసపూరిత హామీలతో కనికట్టు చేసి రాష్ట్ర ప్రజలను మోసం చేసిన the great మోసగాడు చంద్రబాబుకు పాలించే అర్హత లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ జిల్లా అధికార ప్రతినిధి ఆర్ పురుషోత్తం రెడ్డి గారు, జిల్లా కార్యదర్శి పి మురళీ మోహన్ రెడ్డి గారు, మంత్రాలయం మండల అధ్యక్షులు భీమా రెడ్డి గారు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరినీ పిలవడం కారణం ఏమనగా, ఎలక్షన్ ముందు మన ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు సూపర్ సిక్స్ అని పథకాలు చెప్పడం జరిగింది. ఏ ఒక్క సూపర్ సిక్స్ అనేవి ఒక పెన్షన్ తప్ప, దాన్ని కూడా దగ్గర దగ్గర 4 లక్షల చిల్లర మందిని తీసేయడం జరిగింది. తీసేసి మళ్ళీ ఈరోజు వికలాంగులది వాళ్ళది కూడా తీయాలని వాళ్ళు కూడా ఇంటింటి సర్వే చేయడం జరిగింది. దాంట్లో 25% తీసేయమని చెప్పాడంట చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆ రోజు సూపర్ సిక్స్ అని చెప్పిన వ్యక్తి ఆయనే. ముందుగా వైఎస్ జగన్ పథకాలు ఇస్తున్నప్పుడు ఇదే ఈ పథకాలు ఇస్తే రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందని చెప్పిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ అన్నారు అప్పట్లో. కానీ అధికారంలో రావడానికి ఆయన సూపర్ సిక్స్ అని చెప్పి అధికారంలో రావడం జరిగింది. అధికారం వచ్చిన రోజు ఒక మాట మారుస్తూ రోజు ఒక కథ ఏదో ఒకటి చెప్పడం. నాకు ఈ పథకాలు ఈ సూపర్ సిక్స్ చూస్తేనే భయమేస్తుంది అంటాడు. మరి ఆ రోజు చెప్పేటప్పుడు ఇవన్నీ ఆలోచన చేసుకుని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు 9 ఏ ఒక్కటి కూడా కరోనా వచ్చినప్పుడు కూడా ఏ ఒక్కటి కూడా తప్పికుండా ఇచ్చిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ మాట నిలబెట్టుకోవాలి, మాట నిలబెట్టుకునే అవసరం ఉందన్న ఆలోచనతో ఆయన నిలబెట్టుకోగలిగాడు. అంత కరోనాలో కూడా ఇబ్బంది పడుకోకుండా పథకాలు ఇవ్వడం జరిగింది. అలాంటి ఆ రోజు ఇస్తే ఈ రోజు ఈ సూపర్ సిక్స్ ఇవ్వడానికి ఈయనకెందుకు? ఎందుకంటే పెన్షన్ కూడా పెండింగ్ పెట్టేవాడే, కానీ దాన్ని పెట్టేకి లేదు కాబట్టి పెన్షన్ ఇస్తున్నాడు. ఆ పెన్షన్ లో దగ్గర దగ్గర 4 లక్షలు, 4.5 లక్షల మంది తీసేయడం జరిగింది. మళ్ళీ రేపు వికలాంగులు ఎన్ని పోతాయో 25% అంట, మరి ఎంత తీస్తాడో తెలియదు. దాన్ని కూడా ఇవన్నీ తీసి నువ్వు 4,000 పెంచడం ఏమి? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 66 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వికలాంగులైతేమి, వితంతులైతేమి, అవ్వాతాతలకైతే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఈయన ఏది ఇవ్వకుండా దగ్గర దగ్గర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సంపద సృష్టిస్తా అని చెప్పాడు. ఎక్కడ సృష్టించాడు? 1,19,000 కోట్ల అప్పు తీసుకురావడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఏ పథకాలు ఇవ్వడం, సిలిండర్ ఇచ్చాడు, పెన్షన్ ఇస్తున్నాడు, బస్సు ఫ్రీ లేదు. అలాగే 18 ఏళ్ళ వాళ్ళకి నెలకి 1500 అని చెప్పడం జరిగింది. అమ్మ తల్లి వందనం ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 15,000 15,000 ఇస్తా అని చెప్పడం జరిగింది. కానీ ఎందుకు ఇవ్వడం లేదు? ఇంకోటి కొత్తగా బుడికాడు. అప్పుడు చేసి నీరు చెట్టుని ఇప్పుడు బిల్స్ పెట్టాలంట. 2014, 19లో చేసిన నీరు చెట్టు పథకాలకి పనులకి ఈ రోజు బిల్స్ గా పెట్టండి అని చెప్పడం జరుగుతుంది. దానికి బడ్జెట్ ఇవ్వడం వస్తుంది. పేదలు చెప్పిన సూపర్ 6 ఇవ్వడానికి ఎందుకు రావడం లేదని ఒకసారి అడగాలని మేమందరూ ఈ రోజు రాష్ట్రంలోనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఇవన్నీ ప్రజలకు తెలాలని, మాకేదో ఇదని కాదు, ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఆ రోజు ఈ సూపర్ 6 నమ్మి ఓటేసినాము, ఓటేసినా మన చంద్రబాబు నాయుడు చేసిన ఘనత ఏమని తెలాలని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే కరెంటు బిల్లు ఆ రోజు మా ప్రభుత్వం ఉన్నప్పుడు బాధుడో బాధుడు కరెంట్ అని చెప్పాడు. మరి ఈ రోజు ఏం చేశాడు? కరెంట్ బిల్ మళ్ళీ పెంచాడు. ప్రతి ఒక్కరిని బాదుతున్నాడు, ఈయన బాదుతున్నాడు. అది అన్ని చెప్పిన మాటలు ఒక చంద్రబాబు నాయుడు అయితేమి, పవన్ కళ్యాణ్ అయితేమి, లోకేష్ బాబు. వాళ్ళు లోకేష్ బాబు అయితే ఒక రెడ్ బుక్ రాశారు అన్నాడు. ఓట్లకైతే పనికొచ్చినారు తప్ప సూపర్ 6 ఇవ్వడానికి మాత్రం పనికి రావడం లేదు. ఏమందంటే ఆ పెన్షన్ ఇచ్చే రోజు పండగ, ఓ పండగ కార్యక్రమం అది ప్రతి నెల. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రోజు అయితే మరో శ్రీలంక అయితే అని చెప్పడము, ఆ పథకాలు ఇస్తే ఈ రోజు సూపర్ 6 ఇస్తే అవి చూస్తేనే నాకు భయం వేస్తుందని చెప్పడం. ఎందుకు మాట మారుస్తున్నాడో తెలుదు. కానీ ఆ రోజు 7,000 కోట్ల చిల్లరు మనం పెట్టడం జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ పథకాలు వేయాలనే ఆలోచనతో పెట్టడం జరిగింది. ఎక్కడ అప్పు కూడా లేదు మంది చేసిన దాంట్లో అప్పు కూడా తక్కువ. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి దీంట్లోనే 3వ స్థానమో 4వ స్థానంలో ఉండేవాడు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు 10వ స్థానానికి వెళ్ళిపోయాడు. ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి, ప్రజలు కూడా తెలాలి. ఎందుకు మేము ఆ రోజు మోసపోయాము, 2014-19లోనే ఒకసారి మోసపోయాము, కానీ మళ్ళా 2024లో మోసపోయామన్న ఆలోచన ప్రజల్లోకి వచ్చేసింది. అప్పుడే 8 నెలలకే అందరూ ప్రతి ఒక్కరు, మీరు కూడా మీడియా ముందు, ప్రజల ముందు మీరు ఏదైనా అడిగితే వాళ్ళే చెప్తున్నారు, అన్ని అబద్ధాలు చెప్పి మేము అధికారం ఇస్తే చంద్రబాబు నాయుడు ఏ పథకాలు ఇచ్చే పరిస్థితిలో లేడు, వచ్చేది ఏదో జగన్మోహన్ రెడ్డి ఇస్తుండే పాపం మంచి వ్యక్తి, ఆయన మేము చేతులారా మేమే అన్యాయం చేసి మోసం చేశామని కూడా కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. మొన్ననే ఎక్కడో వికలాంగులది ఒకటి రావడం కూడా లేదు. ఆయమ్మ కరెక్ట్గా ఉన్న వికలాంగులు కూడా తీసేస్తే ఇంకా పరిస్థితి ఏమైనా సంపద ఎప్పుడు సృష్టిస్తాడు మళ్ళీ ఇవన్నీ తీసేశారు అంటే వాళ్ళ కార్యకర్తలు బాగా చేయడానికి నీరు చెట్టు డబ్బులు ఉన్నాయి, కానీ పేదలకు ఇవ్వడానికి, రైతులు ఇవ్వడానికి, రైతులకి 20,000 వేస్తా అన్నాడు, ఎక్కడేసినాడు? కానీ సెంట్రల్ వేస్తుంది పాపం, స్టేట్ ప్రభుత్వం మాత్రం చేయలేంత వరకు. ఏమని వేస్తే నాకు టైం కావాలి, కొద్ది వ్యవస్థ టైం కావాలి. ఏమనంటే జగన్మోహన్ రెడ్డి కూడా 9 నెలలు అయింది కదా, ఆయన వెనకనే వేసాడా అని అంటున్నాడు. సరే 9 నెలల తర్వాత కూడా ఇంకా ఎన్ని వేస్తావు చూద్దాం నువ్వు కూడా పథకాలు. ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి. అబద్ధాలు చెప్పి అధికారం వచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇది చేయడమే తప్ప మీరే ఆలోచన ఏం లేదు మీకు. కేసులు అన్యాయం కేసులు. ఈ రోజు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వన్ సైడ్ చేయడం జరుగుతుంది. ఇవైతే అధికారులు అంటే వాళ్ళు పై అధికారుల నుంచి ఒత్తిడి వస్తుంటే కింద అధికారులు ఏం చేస్తారు, తప్పకుండా చేయాల్సిందే. అలాంటి పరిస్థితి తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు ఈ రోజు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇన్ని పథకాలు ఎప్పుడు ఇస్తావు? సూపర్ 6 నువ్వు చెప్పిన ఇంకా ఇస్తావా ఇయ్యలేవా? ఓ క్లారిటీ ఇచ్చేసే ప్రజలకు. నాకు ఇది చూస్తే భయం వేస్తుంది, నాకు ఇది చూస్తే ఇబ్బంది అవుతుంది అంటున్నావు. ఇబ్బంది పడాల్సిన అవసరం ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చెప్పాలి? ఆ రోజు కరెంటు రేట్ తగ్గిస్తా అన్నాడు, మీకు బిల్స్ తక్కువ చేస్తా అన్నాడు. అవన్నీ చేయగలిగావా? చేయలేదు, మళ్ళా పెంచుకుంటూ పోయావు. ఇవన్నీ అబద్ధాలు చెప్పి అధికారం వచ్చేది కాదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు ఇవ్వాల్సిన సూపర్ 6 ఇస్తారా ఇవ్వలేదా అనేది ఒకటి చెప్పాలి. లేదు ఇవ్వలేదంటే ఇది ఇవ్వలేదని చెప్పండి ప్రజలకు. అంటే ఇవ్వలేదంటే మళ్ళీ నెక్స్ట్ నాకు ప్రభుత్వం వస్తుందో లేదో అని భయం. ఇప్పటికీ 8 నెలలకి తెలిసిపోయింది ప్రజలకి. రేపు జమిలీ ఎలక్షన్లు వస్తే 20 ఏళ్ళు ప్రజలే తీర్పిస్తారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం ఖాయము. ఆయన చెప్పిన మళ్ళీ ఆ రోజు ఏం మాట ఇస్తాడో అవి ఇవ్వడం కూడా ఖాయమే. తప్పకుండా జరుగుతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి వారు అధికారంలో వస్తాడు. ఇవన్నీ చేయాల్సింది పోయి చంద్రబాబు నాయుడు ఇవన్నీ కార్యకర్తల మీద పగబట్టడము, ఏదో నాయకులు అప్పుడు ఏదో చేసింటే వాళ్ళ మీద ఇది చేయడం, కేసులు పెట్టడం, ఇది కాదు ముఖ్యమైనది. నువ్వు చేయాల్సిన సంపద సృష్టించండి. దామస్తా ఎక్కడికో పోయావు, అక్కడ ఏం చేశారో తండ్రి కొడుకు మాకు తెలియదు. అవి వస్తాయి, ఇవి వస్తాయి, ఆ ఇండస్ట్రీలు వస్తాయి, ఇవి వస్తాయని చెప్పుకోవడం తప్ప అక్కడ ఏం చేసి వచ్చారో మనకు తెలియదు. బయటికి మాత్రం చెప్పడానికి మాత్రం మేము అవి తెస్తున్నా ఇవి తెస్తున్నా అని చెప్తున్నారు. అలాగే 16 మెడికల్ కాలేజీలు వచ్చినాయి, 17 మెడికల్ కాలేజీలు కూడా వచ్చిన దాన్ని నిలబెట్టేసారు. స్టాఫ్ వచ్చింది, ప్రతి పని కాంట్రాక్ట్లు వచ్చారు, పని జరుగుతుంది, అన్ని నిలబెట్టేశావు. ఎందుకు నిలబెట్టాల్సిన అవసరం వచ్చింది? ఎందుకంటే ప్రైవేటీకరణ చేయాలి అనే ఆలోచన నీ మనసులో వచ్చేసింది. తప్పకుండా చేస్తావు కూడా. నీకు అలవాటు, ప్రైవేటీకరణ చేసేది ఒక అలవాటు మీకు. ఏదనుకున్నా మీరు చేయాలనేది ప్రతి ఒక్కటి చేస్తావు. కానీ ఒకటే చెప్తున్నా, మీరు తప్పకుండా సూపర్ సిక్స్ ఇవ్వాల్సిందే. మాట చెప్పినా మాట ప్రకారం ఇవ్వాల్సిందే. ఊరికే జగన్మోహన్ రెడ్డి మీద పొద్దున్న లేస్తే ఆయన మీద ఏదో ఒకటి చెప్పడం. మీరు కూడా చూశారు, తిరుపతి లడ్డూలు అది కలిపినారు, వీళ్ళు కలిపినారు. ఎవరన్నా రేపు తిరుపతి ప్రసాదం కొనాలంటే కూడా తీసుకునే లేని పరిస్థితి చేశారు మీరు. దేవుణ్ణి కూడా ఆడుకున్నారు, దేవునితో కూడా ఆట ఆడుతున్నారు. ఇలాంటివి మంచి పద్ధతులు కాదు. మీరు చేయాల్సినవి పథకాలు ఇవ్వండి, ప్రజలకి ఇంకా చేయండి, సంపద సృష్టించండి, మంచిదే, తప్పు లేదు. కానీ అబద్ధాలు చెప్పి ఊరికి ఏదో చెప్పుకుంటూ పోతూ ఉంటే వచ్చే ఏది లేదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు అన్ని పెంచుతున్నారు. ఏ ఒక్కటి పెంచలేదు చెప్పండి ఒకసారి. పెంచాడా లేదని ప్రజలకే తెలిసిపోయింది. ప్రజలు ఈరోజు బాధపడుతున్నారు, చాలా తప్పు చేసినాం మేము. జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం ప్రతి ఒక్క పథకం ఇచ్చాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ చెప్పి మోసం చేస్తున్నాడు. ఎన్ని అబద్ధాలు చెప్తున్నా చంద్రబాబు నాయుడు చూసి 8 నెలల ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ రోజు ప్రెస్ మీట్ ఇస్తాం, పొద్దున్నే తెలుగుదేశం వాళ్ళు చెప్తారు, మా ప్రభుత్వం మీద మంచి స్పందన ఉంది, మా ప్రభుత్వం ఇంకా ఎన్నో చేస్తాం, మేము చేయమని చెప్పలే కదా, చేస్తాము, చేసి చూపిస్తామని చెప్తారు. ఎప్పుడు ఈ చేయండి సూపర్ సిక్స్, ముందు ఫ్రీ బస్ పెట్టండి, రైతులకు 20,000 వేయండి. అలాగే మనకి ఇంకా నా రెండు ఏదో సిలిండర్ రోడ్డు ఇచ్చావు, ఇంకా 1800 1500 ప్రతి 18 ఏళ్ళ వయసు కల్లా ఆడపిల్లలకి ఇస్తా అని చెప్తా. దాటిన తర్వాత తల్లి వందనం ఇవ్వండి, ఇవన్నీ ఇస్తే మంచిదే. మేము కూడా చెప్తాము ప్రభుత్వం మాట ప్రకారం నిలబెట్టుకుందని. మా ప్రభుత్వం మాట నిలబెట్టుకుని మేము ఎట్లా గొప్పగా చెప్పుకుంటాము, మీ ప్రభుత్వానికి మాట నిలబెట్టుకుందని మీ నాయకులు కార్యకర్తలు చెప్పుకునే పరిస్థితి తీసుకురావాలి కానీ తప్ప మీరేం చేయకుండా పోలీసులు వాడుకోవడము, అధికారులు వాడుకోవడము, ఎవరన్నా ఏమన్నా మాట్లాడితే ప్రజలు ఏమన్నా గట్టిగా మాట్లాడితే కేసులు పెట్టేయడము, ఇది కాదు ముఖ్యము. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా, మీరు నిజంగా సంపద సృష్టిస్తారో లేదో తెలుసు, సూపర్ సిక్స్ ఇస్తారా లేదో అనేది మాత్రము ప్రజలకు చెప్పాల్సిన అవసరం నీకు, పవన్ కళ్యాణ్కు, లోకేష్ బాబు ముగ్గురికి ఉంది. ఆయన డిప్యూటీ సీఎం కదా పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు ఏం చెప్పాడు, ఈ రోజు మళ్ళా సచివాలయాల్లో కూడా ఏదో కుదించాలని చూస్తున్నాడు ఉద్యోగస్తుల్ని. అంటే దాన్ని కుదిస్తాడా తీయాలనేది కూడా ఆలోచనలో ఉన్నాడు. అప్పటికే వాలంటీర్లు వాడుకున్నాడు ఆ రోజుల్లో. నేను 10,000 ఇస్తా, మీకు 10,000 ఇస్తా, మీకు ఎవరికి అన్యాయం జరగదు అని చెప్పిన మాటలు ఎక్కడ పోయినా ఏ ఒక్కటి కూడా కనపడడం లేదు మాకు. ప్రజలు కనపడడం లేదు, మాకే కనపడడం లేదు. ఇవన్నీ తెలుసుకోవాలని ఈ రోజు రాష్ట్రంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా బాగా ఆలోచనలో వచ్చేసారు ప్రజలు కూడా. తప్పకుండా ఆ రోజు ఏం చెప్పాడు పవన్ కళ్యాణ్, ఈ వాలంటీర్ల వ్యవస్థ వచ్చినప్పటి నుంచి దగ్గర దగ్గర 50,000 మంద ఎంతమందో మహిళలు కనపడడం లేదని చెప్పాడు. సరే, ఆయన ప్రభుత్వం వచ్చింది కదా, ఎక్కడ పోయినా 50,000 మంది మహిళలు తీసుకురావాలి. ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పటి నుంచి మహిళల మీద అత్యాచారాలు అన్ని ఇవే జరుగుతున్నాయి తప్ప నారాయణ కాలేజీలు, స్కూళ్ళు, కాలేజీలు ఎన్నో ఆత్మహత్యలు, ఇవన్నీ ఎక్కడ ఆలోచన చేయాలి కదా. మీరు ఆలోచన చేయకుండా ఏదో వైఎస్ఆర్ వాళ్ళ ప్రభుత్వ కాలేజీలు ఉంటే లేకపోతే ఇంకోరు ఉంటే వాళ్ళ మీద పగబట్టడం చేయడం తప్ప ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఒకటే చెప్తున్నా, మీరు గుర్తు పెట్టుకొని మీరు పథకాలు ఇస్తారా లేదనేది ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు గారు చెప్పాల్సిన అవసరం మీ ముగ్గురికి ఉంది. మీరు ఆలోచన చేసుకోండి. మీ తెలుగుదేశం దాంట్లోనే లోకేష్ బాబుని ఉప ముఖ్యమంత్రి చేయంటారు, డిప్యూటీ సీఎం చేయాలంటే ఇంకెందుకు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, వాళ్ళ తండ్రి చంద్రబాబు ఉన్నాడు, ఇంకా అవసరమే ఉంది మళ్ళీ డిప్యూటీ సీఎం చేయాలని కార్యకర్తలు నాయకులతో చెప్తారు అన్నమాట. అంటే ఇవన్నీ ఆలోచన పవన్ కళ్యాణ్ కూడా తెలిసిపోతుంది ఇంకా 2 రోజులకి అనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్, నాకెంతో బాగుంది ఇక్కడ గౌరవం, నన్ను కాదని చంద్రబాబు నాయుడు ఏ దాన్ని కూడా ఒక ఇది చేయడం లేదు, నన్ను ముందు పెట్టుకొని చేస్తున్నా అనుకుంటున్నాడు.
ఎప్పుడో ఆయనకి ఎక్కడ తోక్కోవాలో కోస్తాడు. చంద్రబాబు నాయుడుకి ఈయనేమి ఎక్కువ కాదు, ఈయన దగ్గర ఎట్లా కోయాలో అని ఆలోచన చేసి కోసేస్తాడు, తోక కత్తిరించేస్తాడు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి పవన్ కళ్యాణ్ గారు కూడా. మీరు నిన్ననే చూశాను ఏదో వాట్సాప్ లో ఒక మహిళ మీ దగ్గరకు వచ్చి నాకు ఇట్లా జరిగింది, నా భర్తది అన్యాయం జరిగింది, నా కూతురికి చనిపోయింది ఇట్లా అంటే పోయిన పాపేం రాదని కూడా చెప్పడం మీరు కూడా చూసిండొచ్చు. ఇవన్నీ ఆలోచన చేసుకుని ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు న్యాయం జరిగేలా చూడాల్సిందిగా చెప్తూ ఈ ప్రెస్ మీట్ ఈ రోజు ఇవ్వడం జరిగింది.